వారావారము నీదయ్యో మా మల్లన్న, ఆదివారము నీదయ్యో.
Hi friends, welcome back to my channel. It's me amma officials. ఈరోజు మా ఇంట్లో మల్లన్న స్వామికి బోనాలు చేసుకున్నాం. దాన్ని మేము దేవునికి పెట్టుకున్నాం అంటాం ఫ్రెండ్స్. దానికి ముందుగా ఇంట్లో దేవుని రూమ్లో పొప్పడేయాలి ఫ్రెండ్స్. ఆ పొప్పడేస్తున్నాము. నేను మా కోడలు ఇద్దరం కలిసి పొప్పడ వేస్తున్నాం ఫ్రెండ్స్. వేసిన తర్వాత బోనాలు వండాలి. బోనాలు వండిన తర్వాత స్వామికి నైవేద్యంగా పెట్టాలి. అట్లనే ఇంకా వేరే వేరే గుళ్ళకు పోయి కొబ్బరికాయలు కొట్టి రావాలి. పోషమ్మ టెంపుల్కి వెళ్ళి కొ నైవేద్యం పెట్టి రావాలి. అది కూడా వస్తుంది ఈ వ్లాగ్లో, చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను మా కోడలు కలిసి వేసాము. ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? ఇప్పుడు ఇదంతా అయిపోయింది. తర్వాత బోనాలు ఎలా వండుతామో చూడండి. చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఒక దాంట్లో బెల్లపన్నం, ఒక దాంట్లో పసుపన్నం అయితే వండుతాం ఫ్రెండ్స్. బోనాలు అయితే కంపల్సరీ ఉంటాయి. ఇదేమో పసుపన్నం ఫ్రెండ్స్, ఇంకోటి పక్క పొంటిదేమో బెల్లపన్నము. ఇవి రెండు చేయాలి మెయిన్. బెల్లపన్నం మీదనేమో చారు చేస్తారు, పసుపన్నం మీదనేమో కర్రీ చేస్తారు. ఆ కర్రీ ప్రిపరేషన్ నేను తీయలేకపోయినాను ఫ్రెండ్స్. చారేమో చింతపండు మళ్ళీ మిరపకాయలు కాల్చి పిసికి చేస్తారు చారు. కర్రీ ఏమో కర్రీ వచ్చేసి వంకాయ, కాకరకాయ, చిక్కుడుకాయ, పచ్చిమిరపకాయలు, కొంచెం ఆయిల్, కొంచెం ఉప్పు వేసి దగ్గరికి వేయాలి. లాస్ట్కి కొంచెం కొత్తిమీర కూడా వేయాలి. వేసి అయిపోతుంది అది కూడా కర్రీ, అంతే ప్రిపరేషన్. ఇప్పుడు బోనాలు ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. కొందరు కొందరు వెరైటీ చేసుకుంటారు, మేము ఇలా చేసుకుంటాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా అన్ని పసుపు కుంకుమ వేసిన తర్వాత కొంచెం పిండితోని ఇట్లా పోతలు పోస్తారు. అట్లా మేము పోసుకుంటాం. వేరే వాళ్ళు వేరేలా వేసుకుంటారు. చూసేయండి. మొత్తము ఇలా తయారైన తర్వాత అన్నీ నైవేద్యం పెట్టుకొని మేము పోషమ్మ గుడికి వెళ్ళాము. అది కూడా చూసేయండి ఫ్రెండ్స్.
ఆడుకుంటత్తవా పోషమ్మ నువ్వు పాడుకుంటత్తవా పోషమ్మ, ఆడుకుంటత్తవా పోషమ్మ నువ్వు పాడుకుంటత్తవా మాయమ్మ. ఆడుకు.